ఆదివారం కూడా సీరియల్స్ వస్తున్న కారణంగా ఈసారి సండే వచ్చే ఎపిసోడ్లో భూమి స్టేజ్పై నాట్యం చేస్తూ ఉంటుంది. మా అమ్మ శోభాచంద్ర గారి ఆశయం నెరవేరాలి. ఆవిడ చాలా మంచి మనసుతో పేద విద్యార్థులకు అందరికీ కూడా నాట్యం నేర్పించాలనుకుంది. మా అమ్మ ఆశయాన్ని నెరవేర్చడం కోసం నేను ఈ డ్యాన్స్ స్కూల్ని మొదలుపెట్టాను. ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ డ్యాన్స్ స్కూల్ చాలా బాగా ముందుకు నడవాలి. ఇందుకు నటరాజస్వామికి అఖండ దీపం సమర్పిస్తే మా అమ్మ ఆశయం తప్పకుండా నెరవేరుతుంది అని భూమి అనుకుంటూ స్టేజ్పై నాట్యం చేస్తూ నటరాజస్వామికి అఖండ దీపం సమర్పించే కారణంగా అలా స్టేజ్పై డ్యాన్స్ అదరగొడుతూ ఉంటుంది. ఎప్పట్లాగే భూమి డ్యాన్స్ని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. అఖండ దీపం ఎలాంటి ఆటంకాలు లేకుండా భూమి సమర్పిస్తుందా? గగన్ భూమిని ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాతే భూమి గగన్ ఇద్దరు కలిసి అఖండ దీపం సమర్పించే కార్యక్రమాన్ని పెట్టుకున్నారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.